ముత్తుకూరు మండల కేంద్రంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా తిరంగా ర్యాలీ నిర్వహించారు. భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో జరిగిన ర్యాలీలో విద్యార్థులు, ఉపాధ్యాయులు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు బీజేపీ నాయకులు జాతీయ జెండాలతో ఈ ర్యాలీని చేపట్టారు. ముత్తుకూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నుండి ప్రధాన కూడలి వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ప్రధాన కూడలిలో మానవహారం ఏర్పడి భారత్ మాతాకి జై, వందే మాతరం అంటూ ప్రత్యేక నినాదాలు చేశారు.
మాతరం మాతరం మాతరం.
ముత్తుకూరు మండల కేంద్రంలో స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో జరిగిన ర్యాలీలో విద్యార్థులు, ఉపాధ్యాయులు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు బీజేపీ నాయకులు జాతీయ జెండాలతో ఈ ర్యాలీని చేపట్టారు. ముత్తుకూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నుండి ప్రధాన కూడలి వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ప్రధాన కూడలిలో మానవహారం ఏర్పడి భారత్ మాతాకీ జై, వందే మాతరం అంటూ ప్రత్యేక నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో పార్టీ మండల ప్రధాన కార్యదర్శి ఈపూర్ శివ, సోషల్ మీడియా జిల్లా కన్వీనర్ సన్నారెడ్డి సాయికుమార్, యువ మోర్చా మండల అధ్యక్షులు మేరగ భార్గవ్, మండల సోషల్ మీడియా కన్వీనర్ ఇసనాక సాయిరెడ్డి, పవన్ కుమార్, పాఠశాల ప్రధానోపాధ్యాయులు చల్లా శ్రీనివాసులరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మాతరం మాతరం. భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే. మాతరం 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 మాతరం. భారత్ మాతా కే, భారత్ మాతా కే. బోల బోల భారత్ మాతా కే, భారత్ మాతా కే. బోల బోల భారత్ మాతా కే. మాతరం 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 మాతరం. భారత్ మాతా కే, భారత్ మాతా కే.